ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం నలభై ఒకటవ అధ్యాయం. ఇది యుద్ధం దిశనే మార్చేసిన ఘట్టం. నికుంభిలా యాగ విఘాతం, ఇంద్రజిత్తో ప్రత్యక్ష సమరం మరియు లక్ష్మణుని విజయం. ఈ అధ్యాయం మనకు చెబుతుంది, శత్రువు బలం ఎక్కడ ఉందో గుర్తిస్తే యుద్ధం అక్కడే గెలుస్తుంది. పగలు కాస్తా వెలిగిన వెంటనే విభీషణుడు రాముడి వద్దకు వచ్చాడు. ప్రభూ, ఇంద్రజిత్ నికుంభిలా వద్ద యాగం చేస్తే అతను అజేయుడవుతాడు. యాగం మధ్యలోనే అతన్ని అడ్డుకోవాలి. యాగం పూర్తయితే తరువాత అతన్ని ఓడించడం చాలా కష్టం అని స్పష్టం చేశాడు. రాముడు తక్షణ నిర్ణయం తీసుకున్నాడు. లక్ష్మణా, నీవే దండుని నడుపు. హనుమంతా, రథసారథ్యానికి బాధ్యత తీసుకో. విభీషణ, నికుంభిలా దారి, యాగ నియమాలు నీ మార్గనిర్దేశం కావాలి. అంగదా, ముందు వరుసకు ఆవర్తనం అందించు. సేన తక్షణం కదిలింది. నికుంభిలా వైపు అడవిలోకి దారులు సన్నగా ఉన్నాయి. విభీషణుడు చిన్న చిన్న పక్కదారుల్ని చూపుతూ దళాన్ని ముందుకు నడిపించాడు. దూరంలో యాగమంటల వాసన బలంగా వచ్చింది. మంత్రధ్వని స్పష్టంగా వినిపించింది. విభీషణుడు జాగ్రత్త చెప్పాడు. యాగంలో మూలక్రతువు ముగిసేనాటికి ఆయుధాలు తాకరాదు. కాని అతడు రక్షిత వలయాన్ని దాటి అస్త్రాలకు ఎదురయ్యే క్షణం వస్తుంది. అప్పుడు అతని మాయ బలహీనమవుతుంది. అప్పుడు ఇంద్రజిత్ ఆవరణ బయటికి వడుగు వేశాడు. మాయా కవచం మెరుస్తోంది. అతను వీరిని చూసి నవ్వాడు. మీరు యాగాన్ని అడ్డుకోగలరని అనుకుంటున్నారా? లక్ష్మణుడు సూటిగా అన్నాడు. యుద్ధం ధర్మానికి ఎదురు నిలిచింది. నీ మాయ యాగం ఇక్కడితో ముగిసింది. సంఘర్షణ మొదలైంది. ఇంద్రజిత్ అగ్నిజ్వాలల బాణాలు, మాయా వలయాలు విసిరాడు. హనుమంతుడు రథాన్ని చాకచక్యంగా తిప్పి దెబ్బలను తప్పించాడు. లక్ష్మణుడు ఆగ్నేయానికి వాయవ్య ప్రత్యస్త్రం, భ్రమికకు ప్రజ్ఞాబాణం వదిలాడు. అంగదుడు ప్రహారాల్ని శత్రుదళం వైపు మళ్లించి పక్కదారుల్లో వస్తున్న రక్షకుల్ని నిలిపాడు. కొద్దిసేపటికి ఇంద్రజిత్ మరింత ఘోరంగా మారాడు. సైన్యాన్ని ఛేదిస్తే చాలని కాదు, లక్ష్మణుణ్ణి వేటాడాలి అన్నట్టు నేరుగా ముందుకొచ్చాడు. అతని రథసారథి రథాన్ని చకచక్యంగా మలిచాడు. వేగం పెరిగింది. అప్పుడే విభీషణుడు కళ్లతో సంకేతమిచ్చాడు. ముందు అతని ధ్వజం, తరువాత రథయోగం.
లక్ష్మణుడు మొదటి బాణంతో ధ్వజాన్ని కూల్చాడు. రెండవదానితో గుర్రసందులను త్రాకి రథచరణం ఆలస్యం చేశాడు. హనుమంతుడు ఆ సమయాన్ని వాడుకొని వలయాన్ని అడ్డంగా తిప్పి ఇంద్రజిత్ దిశను సరిచేశాడు. ఇది లక్ష్మణుడి బాణాలకు స్పష్టదారి ఇచ్చింది. ఇంద్రజిత్ ఒక ఘోర మాయాదెబ్బకు ప్రయత్నించాడు. రామసేనలో కలవరాన్ని కలిగించేలా మాయాసీతరూపం చూపించి దానిపై దాడి చేశాడు. విభీషణుడు వెంటనే అరిచాడు, మాయా, దారి తప్పవద్దు. లక్ష్మణుడు ప్రశాంతంగా దృష్టిని ఇంద్రజిత్పై ఉంచాడు. అసత్యదారిలో మనం నడవం అని ఒక్క మాటతో మాయావలయాన్ని పట్టించుకోలేదు. సమరం తుదిదశకి చేరింది. ఇంద్రజిత్ శూలాన్ని ఎగరవేశాడు. హనుమంతుడు తిప్పేశాడు. లక్ష్మణుడు ఇంద్రాస్త్రం అంటే దివ్యబలం సముచ్చయానికి ప్రణమించి సంధించాడు. బాణం సూటిగా వెళ్లి ఇంద్రజిత్ కవచపర్దాలను చీల్చి గుండె ప్రాంతంలో దిగింది. అతను రథం మీద కుదేళై నేలపై పడిపోయాడు. రాక్షసదళం క్షణం స్తబ్దంగా నిలిచింది. వానరసేన నుండి ఒక్కసారి గర్జన వచ్చింది, జై! కాని లక్ష్మణుడు రథంలోనే నిలిచి మౌనంగా శిరస్సు వంచాడు. విభీషణుని వైపు తిరిగి అన్నాడు, నీ సూచన లేకపోతే ఈ దెబ్బ సరైన స్థలాన్ని తాకేది కాదు. హనుమంతుడు చిరునవ్వుతో అన్నాడు, సమయపాలనే ఆయుధం. నికుంభిలా క్షేత్రం మెల్లగా సద్దుమణించింది. యాగవేదికల వద్ద అగ్నిజ్వాలలు తగ్గాయి. విభీషణుడు యాగావశేషాలను ధర్మరీతిగా శాంతింపజేశాడు. విజయం తరువాత వ్యర్థధ్వంసం అవసరం లేదు, నియమమే ధర్మం. ఆ మధ్యాహ్నం రామశిబిరంలో లక్ష్మణుడు చేరుకోవడంతో సేనలో ఊపిరి పీల్చుకున్న నిశ్శబ్దం నెలకొంది. రాముడు ముందుకు వచ్చాడు. కళ్లల్లో ఆనందమున్నా మాటల్లో ఏకాగ్రత. లక్ష్మణ, నీ ధైర్యం, హనుమంతుని సారథ్యం, విభీషణుని బుద్ధి మూడూ కలిసి ఈ ఫలితం. ఒక్కరి విజయమేమీ కాదు, ఇది బృంద విజయం. జాంబవంతుడు వెంటనే శిబిర వ్యవస్థను బలోపేతం చేశాడు. గస్తీలు మూడు అంచెలుగా, ద్వారరక్షణ అంగదుని ఆధ్వర్యంలో, గాయపడిన వారికి సుసేనుని వైద్యశిబిరంలో చికిత్స. రాముడు పౌర ప్రాంతాలు సురక్షితంగా ఉన్నాయో లేదో మళ్లీ ధృవీకరించమన్నాడు. సాయంత్రం చిన్న సభ. రాముడు సేనతో మాట్లాడాడు. ఇంద్రజిత్ పతనం తర్వాత శత్రుపక్షం గందరగోళంలో ఉంటుంది. ఇప్పుడు అతిశయం వద్దు, నియమం ముందుగా. పౌరులు, మహిళలు, దూతలు, వారిపైన బాణం కాదు. రాత్రిదాడులు చెయ్యవద్దు. శత్రు యంత్రాంగంపైనే దృష్టి.
విభీషణుడు ఒక జాగ్రత్త చేర్చాడు. ఇంద్రజిత్ పతనం రావణుని అహంకారాన్ని మరింత రెచ్చగొడుతుంది. రేపు అతడు స్వయంగా రణభంగంలో దిగే అవకాశముంది. రాముడు మృదువుగా తలొగ్గాడు. రేపటి వేదిక సిద్ధం. మనకు శౌర్యముంది, దానికి దిశ చూపేది శాస్త్రం. ఆ రాత్రి గగనంలో గస్తీ దృఢంగా కొనసాగింది. హనుమంతుడు పైనుండి శిబిరాన్ని పరిశీలిస్తున్నాడు. లంకవైపు దీపాల కాంతి తగ్గినా కోటలో ఆందోళన పెరిగింది. ఎదురుదిక్కులో సముద్రగాలి సద్దుగా వీయగా యుద్ధరంగం ఒక పెద్ద అధ్యాయం ముగిసిందని అందరూ గ్రహించారు. ఇది కేవలం ఒక విజయం కాదు, మాయాబలం మీద ధర్మబలం నిలబడిన రోజు. ఈ అధ్యాయం సారం: మూలంపై దెబ్బ. శత్రువుబలం యాగంలో ఉంటే యుద్ధంకన్నా ముందుగా ఆ మూలాన్నే తాకాలి. బృంద విజయం, లక్ష్మణుడి ధైర్యం, హనుమంతుని సారథ్యం, విభీషణుడి మార్గనిర్దేశం మూడూ కలిసి ఈ ఫలితం. మాయా నిర్లక్ష్యం. మాయాదర్శనాలు దారి తప్పించడానికి లక్ష్యం మీద దృష్టి నిలిపితే అవే బలహీనమవుతాయి. నియమం ముందుగా విజయానంతరం కూడా క్రమశిక్షణ, పౌరరక్షణ, రాత్రిదాడుల నియంత్రణ ఇవే నిలకడ. ఇది విష్ణుపురాణం నలభై ఒకటవ అధ్యాయం. నికుంభిలాయాగమిఘాతం, ఇంద్రజిత్ పతనం మరియు ధర్మబలం గెలిచిన రోజు. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుని తుదిదండుతో సమరం, రామరావణుల ప్రత్యక్ష యుద్ధపీఠిక మరియు ధర్మయుద్ధం చివరి మలుపు.
విష్ణు పురాణం నలభై రెండవ అధ్యాయం. ఇది యుద్ధ దిశను మలిచిన ఘట్టం. కుంభకర్ణుని మేల్కొలుపు, లంక ద్వారాలపై అతడి దండు, వానరసేన ఎదురుదాడులు మరియు చివరకు రామ కుంభకర్ణ సమరం. ఈ అధ్యాయం చెబుతుంది, శౌర్యం ఎంత ఉన్నా ధర్మానికి ఎదురుగా నిలవలేం. ఇంద్రజిత్ పతనం తరువాత లంక అంతఃపురం మొత్తం ఆందోళనలో ఉంది. రావణుడు కోపంతో సమావేశం పెట్టాడు. ఇప్పుడు కేవలం ఒకే మార్గం, కుంభకర్ణుడు అని ఆదేశించాడు. రాక్షసులు నిద్రామందిరాలకు వెళ్ళి శంఖాలు, మద్దెలు, డప్పులు మోగించారు. భారీ నిద్రలో ఉన్న కుంభకర్ణుడు క్రమంగా కళ్ళు తెరిచాడు. అతడు మొదట అడిగిన మాట స్పష్టం: ఇది యుద్ధమా? సీతమాత ఎందుకు బంధంలో ఉంది అని. కొద్దిసేపు అన్నదమ్ముల మధ్య సంభాషణ కఠినంగా సాగింది. కుంభకర్ణుడు లోపల ధర్మసందేహం ఉన్నా అన్నీ పక్కన పెట్టి అన్నను కాపాడాలనే బాధ్యత తీసుకున్నాడు. యుద్ధరంగానికి వెళుతాను అన్నాడు.
కుంభకర్ణుని ప్రస్థానం సాధారణంగా లేదు. అతను మహాకాయుడే కాదు, అతడి అడుగుల శబ్దం కూడా భూమిని కంపింపచేసింది. గజసైన్యం, రథాలు, పాదదళం ముందుకు కదిలాయి. లంక ద్వారాల వద్ద వానరసేన సిద్ధంగా నిల్చింది. జాంబవంతుడు గస్తీలను రెట్టింపు చేశాడు. అంగదుడు, నీలుడు ఎదురుదాడి యోజన ఇచ్చారు. హనుమంతుడు గగన పర్యవేక్షణలోకి వెళ్ళాడు. మొదటి ఢీకొట్టే క్షణం స్పష్టంగా కనిపించింది. కుంభకర్ణుడు సైన్యంపై నేరుగా దూసుకొచ్చాడు. వానరులు శిలలు, వృక్షాలు విసిరారు. కాని అతడి వేగం తగ్గలేదు. అంగదుడు ముందుకొచ్చి దెబ్బలిచ్చాడు. నీలుడు పక్కదాడులు చేశాడు. కాని కుంభకర్ణుడు మాత్రం ఆగలేదు. ఇది చూసి హనుమంతుడు దిగివచ్చి ముఖాముఖి నిలబడ్డాడు. ఇద్దరి మధ్య శక్తిపోరు కొద్దిసేపు సాగింది. వానర సైన్యానికి తాత్కాలిక ఊరటనిచ్చిన కుంభకర్ణుని దాడి ఇంకా కఠినంగానే ఉంది. ఇప్పటికే రాముడు పరిస్థితిని గమనించాడు. అతడు రథం లేకుండానే సమరపథంలోకి అడుగుపెట్టాడు. కుంభకర్ణుడు కూడా ఎదురుగా వచ్చాడు. రావణోద్యమం కోసం వచ్చిన కోపం కుంభకర్ణునిలో ఉన్నా అతడు యోధధర్మాన్ని పాటించాడు. నేరుగా సమరం కోరాడు. సమరం మొదలైంది. రాముడు మొదట అతని యంత్రాంగాన్ని బలహీనపరిచే ప్రహారాలు చేశాడు. బాహుబలానికి తలొగ్గకుండా దూరం కాలం చూసి బాణాలు వదిలాడు. కుంభకర్ణుని చేతి ఆయుధాలు ఒకటొక్కటిగా నేలపడ్డాయి. రాముడు తరువాత అంగచ్ఛేదన ప్రణాళిక అమలు చేశాడు. మొదట కుడిభుజం, తరువాత ఎడమభుజం బలహీనమయ్యాయి. కుంభకర్ణుడింకా నిలబడే ప్రయత్నం చేశాడు. కాని దాడి సామర్థ్యం తగ్గిపోయింది. చివరి ఘట్టం దగ్గర పడింది. రాముడు దివ్యాస్త్రంతో శిరచ్ఛేదనం పూర్తి చేశాడు. కుంభకర్ణుడు పర్వతంలా కూలిపోయాడు. రాక్షసదళం నిశ్శబ్దంగా నిలిచి ఉంది. వానరసేన ఊపిరి పీల్చుకుంది. రాముడు యోధుని పట్ల గౌరవం చూపిస్తూ సైన్యానికి చెప్పాడు, వీరుని పతనాన్ని అవమానంగా మార్చవద్దు, పౌరునకు హాని చెయ్యవద్దు, నియమం ముందుగా. లంక అంతఃపురంలో మళ్లీ విలాపనం. రావణుడి కోపం మరింత పెరిగింది. కాని ధైర్యం తగ్గుతున్న సంకేతం అతని ముఖంలో స్పష్టంగా ఉంది. విభీషణులు మెల్లగా చెప్పాడు, ఇంకా సమయం ఉంది, ధర్మమార్గం అడుగుపెట్టు అని. కాని రావణుడు వినడం లేదు. వానర శిబిరంలో రాత్రి ఏర్పాట్లు చక్కగా జరిగాయి. జాంబవంతుడు గస్తీలకు స్పష్టమైన ఆదేశాలిచ్చాడు. ద్వారాలకు అంగదుడు బాధ్యత, వైద్యశిబిరంలో సుషేనుడు గాయాల చికిత్స, హనుమంతుడు గగన పర్యవేక్షణ కొనసాగింపు.
రాముడు సేనతో చిన్న సభ పెట్టి చెప్పాడు. కుంభకర్ణుడు శౌర్యవంతుడు, కాని ధర్మం లేకుండా శౌర్యం నిలవదు. ముందు మాదిరిగా పౌరరక్షణ, దూతధర్మం ఇవి కఠినంగా పాటించాలి. సేనలోని ప్రతి యోధుడు కథనాన్ని అర్థం చేసుకున్నాడు. శత్రువును ఓడించడం ఒక్క లక్ష్యమే, అయినా ఎలా ఓడించాం అన్నది కూడా అంతే ముఖ్యం. అదే ధర్మయుద్ధం. ఆ రాత్రి సముద్రగాలి సద్దుగా వీయగా యుద్ధరంగం ఒక శ్వాస తీసుకున్నట్టుంది. అయితే మళ్లీ సమరం దగ్గరలోనే ఉందని అందరికీ తెలుసు. కుంభకర్ణుడు పడిపోయాడు. ఇక రావణుడు స్వయంగా రంగప్రవేశం చేసే దశ దగ్గరపడింది. ఇలా సమాప్తం ఈ అధ్యాయం సారం. ఒకటి, బాధ్యత వర్సెస్ ధర్మం. కుంభకర్ణుడు అన్నభక్తితో యుద్ధానికి వచ్చాడు. కాని ధర్మానికి విరుద్ధమైన కారణం అతని శౌర్యాన్ని నిలబెట్టలేదు. రెండు, వ్యూహం ముందుగా. రాముడు ముందుగా యంత్రాంగాన్ని బలహీనపరిచి తరువాత తుదిదెబ్బ వేశాడు. వేగం కంటే పద్ధతి ముఖ్యం అని చూపించాడు. మూడు, గౌరవం నిలబెట్టుకోవడం. శత్రువుకైనా యోధగౌరవం ఇవ్వడం, అదే రాముని ధర్మపథం. నాలుగు, శిబిర క్రమశిక్షణ. విజయం తరువాత కూడా గస్తీలు, వైద్యం, పౌరసేక్షేమం ఇవే నిలకడకు కారణం. ఇది విష్ణు పురాణం నలభై రెండవ అధ్యాయం. కుంభకర్ణుని మేల్కొలుపు, ద్వార సంగ్రామం మరియు రామ కుంభకర్ణ సమరం. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుడి ప్రత్యక్ష యుద్ధ ప్రవేశం, ఇంద్రరథం, మాతలి సారథ్యం మరియు రామరావణుల మహాసంగ్రామం పీఠిక.
విష్ణుపురాణం నలభై మూడవ అధ్యాయం. కుంభకర్ణుడి వధం తరువాత యుద్ధం కొత్త దిశలోకి తిరిగింది. ఈ అధ్యాయంలో మకరాక్షుని దండు, రాముని ప్రత్యుత్తరం, అతికాయ ప్రవేశం, విభీషణుని సూచన మరియు లక్ష్మణుని బ్రహ్మాస్త్ర విజయం ఎలా జరిగాయో సులభంగా కథలా విందాం. ఉదయం లంక ద్వారాల వైపు దళాల కదలిక మొదలైంది. కుంభకర్ణుడు పడిపోయిన తరువాత రావణుడు వెంటనే నిర్ణయం తీసుకున్నాడు. ఖరుని కుమారుడు మకరాక్షుడు ముందుకు రావాలి అని. మకరాక్షుడు రథంపై వచ్చాడు. మాయావలయాలు, అగ్నిబాణాలు, శూలాలు అన్నీ సిద్ధం. రామసేన వైపు జాగ్రత్తలు బిగించబడ్డాయి. జాంబవంతుడు గస్తీలను అమర్చాడు. అంగదుడు ద్వారాలపై పంక్తులు బలపరిచాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణ చేపట్టాడు.
మకరాక్షుడు దాడి మొదలుపెట్టాడు. మొదట మాయావలయాలు విసిరి దళాల్లో గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశాడు. రాముడు అర్థం చేసుకున్నాడు. ముందు మాయను కూల్చాలి, తరువాతే ప్రత్యక్ష దెబ్బ అని హనుమంతునికి సంకేతమిచ్చాడు. రాముడు అస్త్రాలకు ప్రత్యస్త్రాలు సంధించాడు. ఆగ్నేయానికి వాయువ్య భ్రమిక వలయాలకు విచ్ఛేద బాణాలు. మాయాపొరలు తగ్గాయి. తరువాత నేరుగా మకరాక్షునిపై నిశిత బాణాలు సంధించాడు. ఒక కీలక దెబ్బ రథయంత్రాంగాన్ని ఛేదించింది. మరొక బాణం మకరాక్షుని కవచాన్ని దాటింది. మకరాక్షుడు అక్కడికక్కడే పడిపోయాడు. రామసేనలో ఊపిరి పీల్చుకున్నారు. లంకవైపు మాత్రం మళ్లీ షాక్. రావణుడు ఈ వార్త విని ఆగలేదు. తదుపరి దెబ్బగా ఆటికాయను పంపాడు. అతడు పెద్ద కాయుడే కాదు, దివ్య కవచం కలవాడు, దివ్యస్త్రాలు తెలుసు. ఆటికాయ ప్రవేశం యుద్ధరంగాన్ని మళ్లీ కఠినంగా చేసింది. వానరులు విసిరిన రాళ్లు, వృక్షాలు, సాధారణ బాణాలు అతని కవచంపై ప్రభావం చూపలేదు. దళాల్లో మళ్లీ సందిగ్ధం వచ్చింది. ఇక్కడ విభీషణుడు అవసరమైన సమాచారమిచ్చాడు. ఆటికాయకు బ్రహ్మానుగ్రహం ఉంది. సాధారణ ప్రహారాలు పనిచెయ్యవు. దివ్యస్త్రం అవసరం అని స్పష్టం చేశాడు. రాముడు చూసి, లక్ష్మణ, నీవే ముందుకురా అన్నాడు. హనుమంతుడు వెంటనే లక్ష్మణునికి రథసహాయమందించాడు. ఆటికాయ లక్ష్మణుల మధ్య సమరం మొదలైంది. ఆటికాయ అగ్ని, వరుణ, వాయు వంటి దివ్యస్త్రాలు వదిలాడు. లక్ష్మణుడు ప్రతీ దెబ్బను నిశ్చలంగా ఎదుర్కొన్నాడు. ఎక్కడ ప్రత్యస్త్రం, ఎక్కడ తప్పింపు, ఎక్కడ వేగం తగ్గించాలి అన్నది స్పష్టం. విభీషణుడు మళ్లీ సంకేతమిచ్చాడు. ముందు ధ్వజం, తరువాత రథయోగం ఛేదించు అని. లక్ష్మణుడు ధ్వజాన్ని పడగొట్టాడు. తరువాత గుర్రసంధులపై బాణాలు వేసి రథచలనం తగ్గించాడు. ఇప్పుడు ఆటికాయకు బలహీన కోణం తెరుచుకుంది. తుదిదశలో లక్ష్మణుడు ప్రణమించి బ్రహ్మాస్త్రం సంధించాడు. అది కవచపరదాలు దాటి గుండె ప్రాంతంలో దిగింది. ఆటికాయ పర్వతంలా కూలిపోయాడు. రాక్షసదళం క్షణం నిశ్శబ్దమైంది. వానరసేన ధైర్యంగా నిలిచింది. లక్ష్మణుడు వినయంగా విభీషణుడిని చూసి, ఈ సూచన లేకపోతే ఇది సులభం కాదు అన్నాడు. రాముడు దగ్గరకు వచ్చి చెప్పాడు, ఇది మన అందరి విజయం. సూచన, సారథ్యం, దెబ్బ మూడూ కలిసి పనిచేసిన రోజిది. ఈ సమయంలో అంచుల యుద్ధాలు కూడా జరిగాయి. పడమర దిశన నరాంతకుడు దాడి చేస్తుండగా అంగదుడు అతణ్ణి అడ్డుకుని సంహరించాడు. మరొక వైపున దేవాంతక త్రిశిరలను హనుమంతుడు నెమ్మదిగా, ఖచ్చితంగా అణిచాడు.
ద్వారాల ఒత్తిడి తగ్గింది. జాంబవంతుడు వీటన్నిటినీ సమన్వయం చేసి శిబిర క్రమాన్ని నిలబెట్టాడు. లంక రాజమందిరంలో ఈ వరుస ఓటములు భయపుట్టించాయి. రావణుడు కోపంగా ఉన్నా ఇప్పుడు అతని గణంలో సందేహం కూడా కలిసింది. ఆటికాయ కూడా పడిపోయాడా అని గర్జించాడు. సభలో మౌనం. విభీషణుడు మళ్ళీ ఒక్క మాట అన్నాడు. ధర్మానికి లొంగిపో, సీతాదేవిని మరలించు. రావణుడు వినలేదు. ఇక నేనే రంగంలోకి దిగుతాను అన్నాడు. ఇది వచ్చే అధ్యాయం కోసం సంకేతమైంది. సాయంత్రం రామ శిబిరంలో చిన్న సభ జరిగింది. రాముడు సేనకు ఒక కొద్ది స్పష్ట ఆదేశాలిచ్చాడు. ఒకటి, విజయంతో ఉన్మాదం వద్దు, క్రమశిక్షణ ముందుగా. రెండు, పౌరరక్షణ తప్పనిసరి, దూత ధర్మం లంఘించవద్దు. మూడు, రాత్రిదాడులు చెయ్యవద్దు, శత్రుయంత్రాంగాన్ని మాత్రమే లక్ష్యం చెయ్యండి. సుషేనుడు గాయపడిన యోధులకు చికిత్స వసతులు పెంచాడు. హనుమంతుడు రాత్రి గగన పర్యవేక్షణ బాధ్యత తీసుకున్నాడు. అంగదుడు ద్వారాలు బలపరిచే పనులు ముగించాడు. రాత్రి చివర్లో అందరికీ ఒకే గ్రహింపు: ఇది కేవలం రెండు పెద్ద యోధుల పతనం కాదు. మాయాబలం కంటే శాస్త్ర పద్ధతి, సలహా మరియు సమన్వయం కలిసి పనిచేసిన రోజు ఇది. రేపటి దశ రావణుడు స్వయంగా రంగంలోకి దిగే స్థితి దగ్గర పడింది. ఈ అధ్యాయం సారం: మూలబలం వర్సెస్ మాయాబలం. మకరాక్షుడి మాయను రాముడు ప్రత్యస్త్రాలతో చెదరగొట్టిన వెంటనే సమరం సులభమైంది. సమాచారం is equal to ఆయుధం. ఆటికాయ దివ్య కవచం గురించి విభీషణుని సమాచారం లేకపోతే సాధారణ దెబ్బలు పనికిరావు. దశల వారీ వ్యూహం: ధ్వజం, రథయోగం, తరువాత తుదిబాణం. దశలుగా ముందు వెళ్ళిన లక్ష్మణుడే గెలిచాడు. అంచుల శుద్ధి: ప్రధాన పోరుతో పాటు పక్కదళాల ఒత్తిడి అంగదుడు, హనుమంతుడు తగ్గించారు. దీనితో ప్రధాన విజయానికి దారి సులభమైంది. ఇది విష్ణుపురాణం నలభై మూడవ అధ్యాయం, మకరాక్ష వధ, ఆటికాయ పతనం మరియు బృంద వ్యూహంతో సాధించిన విజయం. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుని ప్రత్యక్ష సమరం, ఇంద్ర రథప్రవేశం, మాతలి సారథ్య జ్ఞానం మరియు రామరావణుల మహాసంగ్రామ పీఠిక.
విష్ణుపురాణం నలభై నాలుగవ అధ్యాయం. ఇది యుద్ధం తుది దశకు దారితీసిన ఘట్టం. రావణుని ప్రత్యక్ష సమరం, ఇంద్రరథ ప్రవేశం, మాతలి సారథ్య జ్ఞానం మరియు రామధర్మం చూపించిన యుద్ధనియమాలు. ఈ అధ్యాయం స్పష్టం చేస్తోంది, శౌర్యం ఒక్కటే కాదు, ఎలా యుద్ధం చేస్తాయన్నదే అసలు పరీక్ష. ఉదయం మొదలైన వెంటనే లంకకూటలో కదలిక. ఇంద్రజిత్, కుంభకర్ణ, ఆటికాయ పతనాల తరువాత రావణుడు ఏం చెయ్యాలి అన్న సందిగ్ధం చాలాసేపు నిలవలేదు. ఇక నేనే బయలుదేరుతాను అని నిర్ణయం తీసుకున్నాడు. కవచం, రథం, కొత్త అశ్వాలు అన్నీ సిద్ధం చేయమన్నాడు. సభలో ఎవ్వరూ మాటాడలేదు. భయం, ఆశ, కోపం మూడూ కలిసిన వాతావరణం. రామశిబిరంలో మాత్రం వేరే దృశ్యం. జాంబవంతుడు గస్తీలను బిగించాడు. అంగదుడు ద్వారరక్షణను పునర్వ్యవస్థీకరించాడు. హనుమంతుడు గగన పర్యవేక్షణలో ఉన్నాడు. రాముడు సముద్రతీరంలో కొద్దిసేపు ధ్యానం చేసి సేన ముందు నిలబడ్డాడు. పౌరులకు హాని చెయ్యవద్దు, దూతధర్మం లంఘించవద్దు, అవసరం లేకుండా రాత్రిదాడులు చెయ్యవద్దు అని స్పష్ట ఆదేశాలు. ఇంతలో ఆకాశంలో ఒక దివ్యకాంతి. ఇంద్రరథం దిగింది. సారథ్యాసనంలో మాతలి. మాతలి వినయంగా నమస్కరించి అన్నాడు, దేవేంద్రుని ఆజ్ఞ, ధర్మయుద్ధానికి ఈ రథం మీది. రాముడు కృతజ్ఞతతో రథంపై స్థానం గ్రహించాడు. హనుమంతుడు ఆనందగర్జన ఇచ్చాడు, జయరామా! రెండు రథాలు మధ్యవీధిలో ఎదురెదురుగా నిలిచాయి. రావణుడి మహారథంపై, రాముడు ఇంద్రరథంపై. కొద్దిసేపు నిశ్శబ్దం. తరువాత రావణుడు గట్టిగా అన్నాడు, రాఘవా, ఇవాళ్లే నీ అంతం. రాముడు ప్రశాంతంగా, అధర్మం ముగిసే రోజు ఇవాళ్లే అని మాత్రమే పలికాడు. సమరం మొదలయింది. రావణుడు అగ్నిజ్వాలల బాణాలు, మాయావలయాలు, శూలవీచికలు వరుసగా వదిలాడు. మాతలి సారథ్య పని స్పష్టంగా కనిపించింది. రథాన్ని వేగం, మలుపు, నిలుపు అన్నింటిలో ఖచ్చితంగా నడుపుతూ, ప్రభూ, ముందుగా అతని యంత్రాంగం మీద దెబ్బలు, తర్వాటే ప్రధాన దెబ్బ అని చిన్న చిన్న సూచనలు ఇచ్చాడు. రాముడు వాటిని పట్టి ఆడాడు. మొదట ధ్వజం కూల్చాడు. దానితో రాక్షసదళంలో ధైర్యం కొద్దిగా వదిలింది. తర్వాత గుర్ర సంధులు తాకే బాణాలు, రథవేగం తగ్గింది. మరొక దెబ్బ రథయోగం మీద, సారథ్య కట్టుబాటలు సడలించబడ్డాయి. చివరికి రావణుని ధనస్సు కూడా దెబ్బతింది. అతని శరవర్షం క్షీణించింది. కాని రావణుడు వెనక్కి తగ్గలేదు. మాయాశక్తులతో మరిన్ని వైపుల దాడులు చేశాడు. రాముడు ప్రత్యస్త్రాలతో క్రమంగా వాటిని నిర్మూలం చేయడమే చేశాడు. త్వరపాటు లేదు, తప్పు దెబ్బా లేదు. మాతలి ఓ సమయంలో నిదానంగా చెప్పాడు, తీవ్రత పెంచేవాడు కాదు, గెలిచేది సమయం చదివేవాడే గెలుస్తాడు.
ఈ పోరులో ఒక దశకు రావణుని రథం భారీగా నష్టం పోయింది. గుర్రాలు వలసిపోయాయి, సారథి గందరగోళనయ్యాడు, ఆయుధాలు చల్లాచెదురయ్యాయి. రావణుడు నేలపై నిలబడి ఒక క్షణం ఆయుధం లేని స్థితిలో కనిపించాడు. రాముడి బాణం ఎత్తబడింది, కాని వెంటనే దిగింది. ఆయుధం లేని శత్రువుపై ప్రహారం యోధనియమాలకి విరుద్ధం అని రాముడు చెప్పి దిశ తిప్పాడు. హనుమంతుడు, జాంబవంతుడు సహా సేన అంతా ఈ నిర్ణయాన్ని గౌరవంతో చూసింది. ఇది యుద్ధం ఆగినట్టే కాద, కాని ధర్మం ముందడుగు వేసిన క్షణం. రావణుడు తిరిగి రథాన్ని సిద్ధం చేసుకోవాల్సి వచ్చింది. కోటవైపు వెళుతూ అతని ముఖంలో కోపమున్నా ఆ కోపం వెనుక అసహాయ భావం స్పష్టంగా కనిపించింది. అతను లోపలికి వెళ్ళిన వెంటనే శాసనాలు ఇచ్చాడు. రాత్రికి రథం మళ్లీ సిద్ధం చెయ్యండి. అంతఃపురంలో అయితే శోకధ్వనువాగలేదు. రామశిబిరంలో సాయంత్రం చిన్న సభ. మాతల్లి రథాన్ని నిలిపి రాముడికి నమస్కరించి అన్నాడు, సారథ్యం చేసి నేనే నేర్చుకున్నాను ప్రభూ. రాముడు తల ఒగ్గాడు. సారథి సరైనప్పుడు బాణం కూడా సరైనదే. జాంబవంతుడు గస్తీలను మళ్లీ బిగించాడు. అంగదుడు ద్వారాలపై కోణరక్షణ పెంచాడు. సుసేనుడు గాయపడిన వారికి వైద్య ఏర్పాట్లు చేసినాడు. హనుమంతుడు గగనగస్తీ కొనసాగించాడు. రాముడు చివరకు సేనతో ఒక మాట చెప్పాడు. విజయం అంటే గెలవడమే కాదు, ఎలా గెలుస్తామన్నదే మన పతాకం. రాత్రిదాడులు లేవు, పౌరక్షేమం ముందుగా. ఆ రాత్రి సముద్రగాలి నిశ్శబ్దంగా ఉంది. శిబిరం మీద ఆకాశంలో నక్షత్రాలు తేలుతున్నాయి. రాముడు రాత్రి చివర్లో క్షణం జపం చేసి కళ్ళు మూసుకున్నాడు. రేపు తుది మలుపు. కోపం కంటే ముందుగా శాస్త్రం, శాస్త్రానికి కట్టుబడి ధర్మం. ఈ అధ్యాయం సారం. సారథ్య జ్ఞానం, వేగం కంటే దిశ ముఖ్యం. మాతలి సూచనలు యుద్ధాన్ని నియంత్రించాయి. యంత్రాంగం మీద దెబ్బలు, ధ్వజం, గుర్రసంధులు, రథయోగం, ధనుస్సు దశలవారీగా బలాన్ని సడలించాలి. యుద్ధ నియమాలు, ఆయుధం లేని శత్రువుపై దాడి చెయ్యకపోవడం రామధర్మానికి గుర్తు. విజయం అంటే గెలవడమే కాదు, పద్ధతి కూడా ధర్మయుద్ధంలో సమానంగా ముఖ్యం. ఇది విష్ణుపురాణం నలభై నాలుగవ అధ్యాయం. రావణుని ప్రత్యక్ష సమరం, ఇంద్రరథ ప్రవేశం, మాతలి సారథ్య జ్ఞానం మరియు రామధర్మం యొక్క స్పష్ట రూపం. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుని రెండో దండు, మాయా పునరుజ్జీవనం తాటికి దెబ్బలు మరియు సాయంత్ర విరమణతో ముగిసిన రోజులో రాముడి నియమబద్ధ యుద్ధం అంటే నలభై ఐదవ అధ్యాయం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చెయ్యండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చెయ్యండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి.